Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అదే విషయానికి వస్తే సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత సినిమాలకి దూరం అవుతారు అని కొంతమంది అంటున్నారు. కానీ మూడు నెలలు తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను అని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. సినిమాలు చేయొచ్చు అంటారా?
ఏం చేయకూడదు, శుభ్రంగా చేయొచ్చు,
శుభ్రంగా చేయొచ్చు అంటారా?
బ్రహ్మాండంగా చేయొచ్చు. అప్పట్లో ఎన్టీ రామారావు గారు చేశారు. తర్వాత సిద్ధు ఆయన టీవీ షోలు చేసుకుంటూ ఉన్నాడు అక్కడ పంజాబ్ డిప్యూటీ సీఎంగా ఉండి.
ఓకే,
అట్లా ఎవళ్ళైనా చేసుకున్నారు చేసుకున్నారు చేసుకోవచ్చు కూడా.
చేసుకోవచ్చు. ఓకే,
అంటే టైము గవర్నమెంట్ కూడా టైం స్పెండ్ చేసుకో చేసుకోవాలి, షెడ్యూల్ చేసుకోవాలి.
నాగబాబు గారు మనం చూసుకున్నట్లయితే సార్, తను ఒక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఏమని అంటే, మెగాస్టార్ చిరంజీవి గారు మా కుటుంబానికి ముళ్ళను రాళ్లను ఏరుకుంటూ హైవే రోడ్లు వేస్తే మేము అందులో బెంజ్ కార్లు వేసుకొని తిరుగుతున్న సమయంలో కూడా, అంటే ఈ రోజుల్లో కూడా మేము అలా బతుకుతున్నాం కదా, అలాంటిది మా ఫ్యామిలీలో ఒక పన్నెండు మంది వరకు హీరోలుగా ఉంటే వాళ్ళ పైన రెవెన్యూ కూడా జనరేట్ అవుతున్న ఈ రోజుల్లో ఎందుకు మా కుటుంబం పైన ఇంకా చాలా చిన్న చూపు చూస్తున్నారు, అంత కక్ష ఎందుకు అని తను చేయడం జరిగింది. దానిపైన ఏం చెప్తారు సార్?
అంటే అసలు ఎవరికీ ఖర్చు ఉండదమ్మా. ఇప్పుడు పనికి మాలిన వాళ్ళు కొంతమంది ట్రోల్ చేస్తూ ఉంటారు.
ఓకే
ఏనుగు పోతుంటే కుక్కలు మురిగిన మురుగుతూ ఉంటాయి. మురిగిన కుక్క కల్లా సమాధానం మనం చెప్పక్కర్లేదు, ఏనుగు ఏనుగుగానే ఉంటుంది.
సార్.
ఇవాళ అనవసరం అన్నమాట, దాని గురించి మనం మాట్లాడటం కూడా అనవసరం. వాళ్ళు వాళ్ళ ఆ ఫ్యామిలీ నుంచి ఎవరైనా దాని గురించి మాట్లాడటమే తప్పు, అవసరం లేదు. ఎవడో మురుగుతాడు. ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఏదో ఉంది కాబట్టి, అవకాశం ఉంది కాబట్టి ట్రోల్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు చాలాసార్లు నేను కూడా చెప్పాను, ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ వేరే వాళ్ళ హీరోలని ట్రోల్ చేసినవి ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వేరే వాళ్ళని ట్రోల్ చేసినవి ఉన్నాయి. ఈ ట్రోల్స్ వీళ్ళు ఆపగలరా?
ఓకే
ఇప్పుడు చిరంజీవి ఆ ఫ్యామిలీ మీద వచ్చిన ట్రోల్స్ అంటున్నారు, ఆ ఫ్యామిలీ ఫ్యాన్స్ అని చెప్పేవాళ్ళు చాలామంది బయట వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు, దాన్ని వీళ్ళు ఆపగలిగారా?
sir.
సో ఎవళ్ళ చేతుల్లోనే ఏమీ లేదు, ఎవళ్ళకి ఎవళ్ళ మీద ఈర్ష్య ఉండదు నాకు తెలిసి. ఈ పనికి మాలిన బ్యాచ్ కొంతమంది ఉంటారు, ఈ ట్రోలింగ్ కోసమే తయారయ్యి ఉంటారు. వాళ్ళు శాడిస్టులు, వాళ్ళకి అసలు నెగిటివ్ థింకింగ్ ఉన్న బ్యాచ్ ఉంటారు. వాళ్ళని మనం పట్టించుకుంటే సమాజంలో వేస్ట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే అటెన్షన్ డ్రైవ్ చేయటం కోసం చాలామంది కొన్ని చాలామంది కొంతమంది చేస్తూ ఉంటారు. అది కేవలం ఈ సోషల్ మీడియా బ్యాచ్ లాగానే ఉంటారు వాళ్ళు. వాళ్ళని మనం సమాజంలో మనుషులని అనుకోవటం కూడా అనవసరం, వాళ్ళని సీరియస్గా తీసుకోవటమే అనవసరం. సో వాళ్ళ మీద ఆయన మాట్లాడి ఉండకూడదు, మాట్లాడారు కాబట్టి మాట్లాడినా అసలు ఆయన అనవసరం, దాన్ని పట్టించుకోకర్లేదు.
దాన్ని పట్టించుకోక్కర్లేదంటారు. Okay sir, thank you sir.
నిజంగా ఆయన చెప్పినట్టు చాలామంది ఉన్నారు ఆ హీరోలు అంతా వాళ్ళ సినిమాలు చేస్తున్నారు చేస్తుంటే సినిమా ఇండస్ట్రీలో చాలామందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి ఆ హీరోలు చేస్తా అంటే. సో వాళ్ళు సేలబుల్ హీరోస్ కాబట్టి మాకు సినిమాలు చాలా జరుగుతున్నాయి, ఉద్యోగం వర్కర్స్కి ఉద్యోగాలు చాలా దొరుకుతున్నాయి.
అవును.
బట్ వీళ్ళు ఏంటంటే సేలబుల్ హీరోస్ కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చేది కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది ఆర్ట్ టెక్నీషియన్స్ కానీ వర్కర్స్కి కానీ. సో అలాంటిది అవకాశం ఉన్నదప్పుడు వాళ్ళు అలాగే ఉండాలని, ఆ ఫ్యామిలీ బాగుండాలి, వాళ్ళందరూ బాగుండాలి, అందరూ వాళ్ళే కాదు మిగిలిన వాళ్ళు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరికీ మా వర్కర్స్కి పని ఇవ్వాలి అని కోరుకుంటూ ఇటువంటి పిచ్చి వాళ్ళని పట్టించుకోవద్దని చెప్తున్నా.
హ్మ్. ఎందుకంటే అదే సార్. ఎందుకంటే ప్రత్యేకంగా కూడా చాలామంది చాలా సార్లు అన్న సి సిట్యుయేషన్‌లున్నాయి. నాగబాబు గారు కూడా ఓపెన్‌గా ఈ వ ఈ మాట కూడా చెప్పారు సార్. ఏమంటే మెగాస్టార్ ఫ్యామిలీ ఇంకొక అంటే వేరే వాళ్ళను కొత్త వాళ్ళను రానివ్వరు, తొక్కేస్తున్నారు అనేది చాలా సార్లు ట్రోల్ అయింది. ఆ విషయం పైన కూడా నాగబాబు గారు స్పందించడం కూడా జరిగింది. అది వాస్తవం అంటారా అసలు?
ఎవ్వరూ ఎవరిని ఆపలేరు ఇండస్ట్రీలో. ఇప్పుడు వీళ్ళు ఎవరో ట్రోల్ చేశారన్నవాళ్ళు చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఎవరిని వస్తా అంటే వీళ్ళు ఆపగలుగుతారా?
హ్మ్.
లేకపోతే ఎవరి ఫ్యామిలీ నుంచి ఎవరిని వస్తే ఆపగలరా?
హ్మ్.
ప్రజలు ప్రేక్షకులు ఒప్పుకుంటే ఎవరినైనా హీరోని చేస్తారు, ఒప్పుకోకపోతే ఎవరిని చేయరు. మరి వీళ్ళు ఉన్నప్పుడు మధ్యలో ఈ విజయ్ దేవరకొండలో విజయ్ దేవరకొండ తమ్ముడు ఇటువంటి రవితేజ వీళ్ళంతా ఎట్ట వచ్చారు బయటికి?
హ్మ్.
వీళ్ళంతా హీరోలు అవ్వలేదా? వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్.
శ్రీకాంత్, జగపతి బాబు అప్పటి నుంచి ఇప్పుడు దాకా వస్తాను. చిరంజీవి గారు హీరో అయినాక కదా వీళ్ళంతా వచ్చారు. సో వీళ్ళు ఎవరో వస్తారు, వీళ్ళు వచ్చి ఆపుతారు, వీళ్ళు లేకపోతే ఇంకో ఫ్యామిలీలో రా బయట వాళ్ళని రానివ్వరు అనేది అబద్ధం. ఇవన్నీ జరిగే పనులు కాదు. బట్ ఏంటంటే మాకు సినిమాల్లో ప్రేక్షకులు ఏం చేస్తారంటే ఒక ఫ్యామిలీ ఒక పెద్ద హీరో సెటిల్ అయిపోయినాక ఆ హీరో పిల్లలు, ఆ హీరో తమ్ముళ్ళు, అన్నలు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రొడ్యూసర్లు కూడా ఛాన్స్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ పేరు మీద కొంత ఓపెనింగ్ ఓపెనింగ్ వస్తుంది. ఫస్ట్ డే ఓపెనింగ్ వస్తే నిలబడితే సినిమా హీరో నిలబడితే ఉంటుంది. ఇప్పుడు ఎంతోమంది హీరోలు ఫ్యామిలీస్లో నుంచి హీరోస్ వచ్చారు, చాలామంది ఫెయిల్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది పేర్లు చెప్పడం అనవసరం అనుకోండి.
హ్మ్.
అట్లాగే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సక్సెస్ అయిన వాళ్ళు సక్సెస్ అవుతారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఫెయిల్ అవుతారు. సో ప్రయత్నం చేయడానికి ప్రొడ్యూసర్లు రిస్క్ చేయడానికి కొత్త వాడిని పెట్టి చేయరు, నన్ను నిన్ను పెట్టి సినిమా చేయరు.
హ్మ్.
ఎందుకంటే దాని మీద ఓపెనింగ్ రాదు. అదే పలానా పాపులర్ హీరో కానీ హీరోయిన్ కానీ తాలూకు అయితే కొంత ఓపెనింగ్ వస్తుందని ఆలోచిస్తారు. అంతే తప్ప కావాలని ఆ ఫ్యామిలీల నుంచి తీసుకొచ్చారు వాళ్ళు అవుతా ఉంటే ఉంటుంది. ప్లస్ సినిమాల్లోంచి వచ్చిన పిల్లలు కాబట్టి వీళ్ళందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, నేను హీరో హీరోయిన్ అయిపోతాను, నేను హీరోయిన్ అయిపోతాను అనుకుంటుంటారు. ఆ తల్లి తల్లిదండ్రులకు కూడా ఏమో అయితే మంచిదే కదా, వాళ్ళు అడుగుతున్నారు కదా చేద్దామని చేస్తూ ఉంటారు.
Okay sir. కొంతమంది యూట్యూబర్సు కన్నప్ప మీద చేసిన ఆ ట్రోల్స్ కూడా, వీడియోస్ కూడా దానిపైన మాత్రము మరి కన్నప్ప టీం కూడా సీరియస్ అయ్యి ఆహ్, కేసేయడం కూడా జరిగింది. కానీ దీని మీద ఈ యూట్యూబర్స్ ఏమంటున్నారంటే ఆహ్, మాకు మా పైన అంటే మా పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం ఏంటి? మా కెరియర్‌కి దెబ్బతీస్తుంది అంటున్నారు. దీంట్లో ఎవరు కరెక్ట్ అంటారు?
ఎవరు కరెక్టే ఉంది. ఇప్పుడు ఎందుకు ఎందుకు ట్రోల్ చేశారు కాబట్టి ఇప్పుడు నన్ను తిడితే నేను కేసు పెడతాను, అట్లా పెట్టుండొచ్చు.
హ్మ్.
బట్ అసలు పట్టించుకోకూడదు. ఇందాక చెప్పాను కదా, అసలు ఇటువంటి వాళ్ళని పట్టించుకోకూడదు అని చెప్పి.
హ్మ్.
ఆ ట్రోలర్స్ ట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అందరినీ ట్రోల్ చేస్తున్నారు, ఇతను కూడా ట్రోల్ చేశారు. మనం ఎంత సీరియస్గా తీసుకోవాలంటే ఏమవుతుందంటే అంత కాస్ట్లీ సినిమా వాళ్ళు తీస్తామంటే వీళ్ళు ఎంత ట్రోలింగ్ మొదలెట్టేటప్పటికీ ఎఫెక్ట్ అవుతుంది, ఓపెనింగ్ ఎఫెక్ట్ అవుతుందనే భయం వస్తుంది కంటిన్యూస్గా.
హ్మ్.
ఒక రకంగా చేస్తే, ఇంకో రకంగా చేస్తే ట్రోల్ చేస్తున్నారు కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడుతున్నారేమో, సో అది ఓపెనింగ్ కూడా ఎక్కువ వస్తుందేమో తెలీదు.
ఓకే. హ్మ్.
సో ఏదైనా కానీ ఈ ట్రోలింగ్ సినిమా రిలీజ్కి ముందు ట్రోలింగ్ అనేది మంచిది కాదు, అంత అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
దాని మీద మరి వాళ్ళకి ఏం లాభం ఉందో నాకు తెలియదు. కేసు పెడతామంటే ఇప్పుడు నన్ను తిడతాంటే నేను కేసు పెట్టినామా, ఎందుకు కేసు పెట్టావు అని అడిగే హక్కు మనకు లేదు.
హ్మ్.
నీకు ఎట్టా ట్రోల్ చేసుకునే హక్కు ఉందో నాకు కేసు పెట్టే హక్కు కూడా నాకు ఉంది. సో ఇద్దరు కరెక్టే.
ఇద్దరు కరెక్ట్ అంటారా? ఎందుకంటే మా కెరియర్ దెబ్బతింటుంది అని.
మరి కెరియర్ ఏముంది ఇప్పుడు? కెరియర్ కెరియర్ అంటే నెగిటివ్గా ఉండాలా?
హ్మ్.
మంచి మంచి మాట చెప్పొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ ట్రైలరు నీకు నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు చెప్పండి.
ఓకే.
ఇదిగో నాకు ఈ సీన్లో ఇది బాగాలేదు, ఈ షాట్లో ఇది బాగాలేదు, ఈ షాట్లో ఇది బాగాలేదు, బాగాలేదు కాబట్టి బాగుంది, ఇట్లా చేసి ఉంటే బాగుండేది అని పాజిటివ్గా చెప్పొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అది వదిలిపెట్టి దాన్ని ఏదో పిచ్చి పిచ్చిగా చేసేసి దాన్ని మీమ్స్ లాగా చేసి అసహ్యంగా చేస్తే మరి వాళ్ళకి బాధ ఉండదా? ఆ బాధలో వాళ్ళు ఏదైనా చేస్తారు.
చాలా విషయాలపైన కూడా క్లారిటీ ఇచ్చారు. మాకున్న డౌట్లు కూడా పూర్తిగా తొలగిపోయాయని కూడా చెప్పుకోవచ్చు sir. Thank you, thank you so much sir. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.